Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కాకరకాయ కర్రీ. కాకరకాయతో ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా టేస్టీగా తింటారు. ఇది పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఇలా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు తప్పకుండా నచ్చుతుందని పోస్ట్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కాకరకాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా కాకరకాయ కర్రీ రెడీ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలను తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా తీసుకున్న కాకరకాయలని శుభ్రంగా కడిగి సన్నగా రౌండ్గా తరిగి పెట్టుకోండి. ఈ విధంగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తరిగిన కాకరకాయ ముక్కల్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసి కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు తరిగి పెట్టిన కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కాకరకాయ కర్రీ అంత రుచిగా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి అక్కడక్కడ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. కొన్ని కొన్ని ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి పెద్ద సైజు రెండు తీసుకున్నానండి. వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసే ముందు కాకరకాయ ముక్కల్ని కొంచెం సైడ్ కనేసి మధ్యలో వీటిని వేసుకున్న తర్వాత వాటిపైన కాకరకాయ ముక్కలు ఇలా కవర్ చేసుకోవడం ద్వారా ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన మీడియం సైజు మూడు టమాటాలని సన్నగా తరిగి ఇందులో వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి.
టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇలా దంచి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కరిగి పడుతుందండి. కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇది కారం వేసే ముందు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. టమాటో మగ్గాలి, అప్పుడు వెల్లుల్లి వేసిన తర్వాత కారం వేసుకోవాలి. మనం పోపులో పచ్చిమిర్చి వేసాం కదా, కారంని సరి చూసుకొని వేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ వరకు కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కాకరకాయ రెడీ చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. టమాటా ముక్కలు యాడ్ చేసి ఉప్పు కారాలు వేసిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉప్పు కారం కొంచెం మగ్గిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి కర్రీ రెడీ అయిందో లేదో ఎలా తెలుస్తూ ఉంటుందంటే ఉడికేటప్పుడు సైడ్లకి ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటుందండి. ఆయిల్ సపరేట్ అయితే మనకి కర్రీ ఉడికిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండీని పక్కన పెట్టేసి కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ చేదు లేని కాకరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాకరకాయని ఎప్పుడు ఫ్రై కాకుండా ఇలా ఒకసారి టమాటో వేసి చేయండి ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుందండి, అస్సలు చేదు ఉండదు. కారం కారంగా పుల్ల పుల్లగా భలే బాగుంటుంది. తింటుంటే అలా తింటూనే ఉంటాము, నోటికి అంత రుచిగా అనిపిస్తుంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే టేస్టీగా తినగలుగుతారు, చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ కర్రీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి. మీకు ఈ కాకరకాయ కర్రీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.